నమస్తే, welcome to our channel. Viveka హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పవచ్చు. మరి జగన్ ప్రభుత్వ హయాంలో సునీత, రాజశేఖర్ రెడ్డి, అదేవిధంగా సిబిఐ అధికారి అయినటువంటి రామ్ సింగ్ పైన ఎవరైతే కేసు పెట్టారో ఆ కేసును క్వాష్ చేస్తామని సుప్రీం ధర్మాసనం వెల్లడించింది. అదేవిధంగా ఈ విచారణను సెప్టెంబర్ 9కి వాయిదా వేసింది. ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే సునీత తరపున వాదించినటువంటి సిద్ధార్థ లూథ్రా ఈ కేసులో మాస్టర్ మైండ్ అవినాష్ రెడ్డి అని చెప్పడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
గత 6 ఏళ్లుగా కూడా కొనసాగుతుంది వివేక హత్య కేసు మేడం. మొన్న జరిగినటువంటి pulivendula, ఒంటిమిట్ట వంటి జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా బ్యాలెట్ పేపర్ల పైన pulivendula ప్రజలు మా వివేకా సార్కి న్యాయం జరిపించాలంటూ కూడా వాళ్ళు రాసిన నేపథ్యం. మరి ఇప్పుడు సుప్రీం సంచలన తీర్పు ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఎవరైతే సునీత గారు, అదేవిధంగా వివేక అల్లుడు నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి సిబిఐ అధికారి పైన ఉన్నటువంటి కేసులను క్వాష్ చేస్తామని చెప్పడం, మరి అదేవిధంగా విచారణను సెప్టెంబర్ 9కి వాయిదా వేయడం, సిబిఐకి కొన్ని సూచనలు చెప్పడం, ఇవన్నీ కూడా చూస్తే వివేక కేసు ఒక కొలిక్కి వస్తుందంటారా? మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే సునీత తరపున వాదించినటువంటి సిద్ధార్థ లూథ్రా గారు కీలక కామెంట్స్, ఈ కేసులో మాస్టర్ మైండ్ అవినాష్ రెడ్డి అని చెప్పడం, మరి మొత్తానికి అవినాష్ రెడ్డి బెయిల్ రద్దవుతుందంటారా? మరీ ముఖ్యంగా నిందితులకు మరణశిక్ష పడే అవకాశం ఉందని కూడా సిబిఐ తరపున న్యాయవాదులు చెప్పడం జరిగింది. ఏం జరగబోతుందంటారు?
అంటే న్యాయం జరగబోతోందని అర్థమవుతుంది మనకి. కనీసం ఇప్పటికైనా అంటే supreme court తొందరగా వాదనలు ముగించండి అనడంతో వీళ్ళు వాదనలు ముగించడం జరిగింది. మీరు చెప్పినట్టుగా supreme court ధర్మాసనం ఏదైతే ఉందో వాళ్ళు క్వాష్ చేస్తాము అని చెప్పారు. ఎవరు మీరు చెప్పినట్టుగా సునీత గారి మీద, రాజశేఖర రెడ్డి గారి మీద, రామ్ సింగ్ అధికారి, సిబిఐ అధికారి మీద. సో ఇది మంచి హర్షించదగ్గ పరిణామం. ఎందుకంటే నిన్నటి వరకు ఈ కేసులో మాకు ఎటువంటి సంబంధం లేదు అని ఎవరైతే చెప్పారో అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు నిన్న కూడా నేను ఈ వేదన భరించలేకపోతున్నాను, ఇంతకాలంగా మోసుకుంటూ వస్తున్నాను, నా బాధ ఎవరికి అర్థం కావట్లేదంటే అవినాష్ రెడ్డి గారు మాట్లాడారు కదా.
అవును మేడం.
అంటే నిజం అది. అంటే ఏది నిజం? మీరు తప్పు చేశారు, ఆ తప్పుతోటి మీరు నిద్ర పట్టకుండా ఆ వేదన మీరు భరించాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు ఆ తప్పు ఎవరు చేశారు ఏంటి అనే దానికి ఒక కొద్దిగా ఒక క్లారిటీ వచ్చింది కాబట్టి అవినాష్ రెడ్డి గారి బాధ తొలగించాలంటే వారిని ముందు జైల్లో వేయాలి, వారి బెయిల్ రద్దు చేయాలి. అది అంటే వారికి ఇవ్వాల్సిన జస్టిస్ అది. ఇకపోతే మీరు అన్నట్టుగా ఇప్పుడు సిబిఐ వాదించింది కూడా అదే. ఫస్ట్ గుండెపోటు అన్నారు, తర్వాత రక్తపు వాంతులు అన్నారు, తర్వాత దాన్ని మార్చారు ఈ రకంగా అంటూ వారు చెప్పుకొస్తూ, అంటే ఎక్కడికక్కడ ఏ రకంగా వాళ్ళు ఈ కథని మార్చేసి, అంటే ఒక కథని అల్లి ఒక అక్కడ సీన్ క్రియేట్ చేసి, అంటే రిక్రియేట్ చేయడం అంటాం మనం, అట్లాగా ఒక సీన్ రిక్రియేట్ చేసి ఎక్కడికక్కడ రక్తపు మరకలు తుడిపించేసి అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు తుడిపించిన అక్కడ దగ్గరున్న డాక్టర్ని కూడా చంపేశారు కదా చాలా అన్యాయంగా. అంటే దాన్ని మళ్ళీ కాదు న్యాచురల్ డెత్ అంటారు, అది న్యాచురల్ డెత్తా కాదా అనేది ఆ డాక్టర్ గారికి తెలియాలి, చేయించిన వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు ప్రభుత్వం తరఫున ఎవరైతే వాదనలు వినిపిస్తున్నారో సీనియర్ న్యాయవాది హుజేఫా అహ్మది, వారు కూడా చెప్పడం జరిగింది. శివశంకర్ రెడ్డి కొడుకు చైతన్య రెడ్డి మెడికల్ క్యాంపు పేరిట ఆయన లోపలికి వెళ్ళి దస్తగిరిని ఏ రకంగా బెదిరించారు అనేది చెప్పడం జరిగింది. సో చూసారా, ఈ కేసులో ఒక్కొక్క ఆధారం ఒక్కొక్క ఆధారం ఎలా బయటకు వచ్చిందో. సునీత గారు చెప్తే ఎవరూ నమ్మలేదు కొత్తలో. తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా ఆయన బై రోడ్ వచ్చారు, అంతకుముందు దాన్ని ఆ నెక్స్ట్ అంటే ఈ ఆధారాలంతా మాయం చేసి ఇది ఒక గుండెపోటుగా చిత్రీకరించాలని చూసి, లేదు రక్తపు వాంతులని, ఆ తర్వాత నారాసుర రక్త చరిత్ర అని క్రియేట్ చేసి, అంటే ప్రజలను ఏ రకంగా మోసం చేశారు. చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఏ రకంగా తిప్పికొట్టలేకపోయారు. ఎందుకు తిప్పికొట్టలేకపోయారు అంటున్నా అంటే, ఆయన ఇంత డీప్గా ఆయన అనుకోలేదు ఈ రకంగా దాన్ని ఇంపాక్ట్ ఉంటుంది, ప్రజలు 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారు అనేది నిజంగా ఎవరికి అనిపించలా. లేకపోతే అప్పుడే చాలా సీరియస్గా దాన్ని తిప్పికొట్టుండేవాళ్ళు.
అవును.
అంటే సాక్షి చేసిన ఒక తప్పుడు కథనానికి, ప్రచురించిన తప్పుడు కథనానికి బలైపోయింది తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు. సో దాని మీద నేనంట ఇప్పటికైనా ఒక కేసు వెయ్యాలి అని. ఇప్పుడు ఈ కేసు కనుక ఒక ఫైనల్ ఇదికి వచ్చిందంటే అప్పుడు ప్రభుత్వం తరఫున, అంటే ఇది ప్రభుత్వం తరఫున వస్తుందో రాదో నాకు తెలియదండి, ఒక ఇండివిజువల్గానైనా చంద్రబాబు నాయుడు గారు ఒక కేసు వేయించాలి దాని మీద. అంటే పూర్వాపరాలు ఆలోచించి న్యాయవాదులతో చర్చించి చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది చాలా అన్యాయం. అది ఆయన మీద ఒక మచ్చలాగా వేశారు, మీకు గుర్తుంటే ఓ కోడికత్తి కేసు, దాన్ని ఎంత సాగదీశారు.
Yes madam. Yes.
ఈరోజు ఆ కోడికత్తి కేసు శ్రీని ఎవరైతే ఉన్నారో ఈయన ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి అలా వెళ్ళొస్తే చాలు, ఏదో మెరుపు తీగలా ఇలా వెళ్ళి ఇలా వచ్చేస్తే అతని మీద కేసు పోతుంది తెలుసా మీకు.
Yes madam.
కానీ వెళ్ళడు. ఎవరిని చూడ్డానికి వెళ్తాడు? మిథున్ రెడ్డిని పరామర్శించడానికి వెళ్తాడు రేపొద్దున్న. ఎవరు గంజాయి బ్యాచ్ ఉంటుందో వాళ్ళని పరామర్శిస్తాడు.
పరామర్శ.
అంటే ఎంత క్రూయల్ మనస్తత్వం చూడండి. ఒక సాధారణ మనిషి, నేను నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటాడు, నేను చాలా పేదవాడిని అంటాడు, గంజాయి అమ్మిన వాళ్ళనేమో దగ్గరికి చేర్చుకుంటాడు, లేదు హత్యలు చేసిన వాళ్ళ దగ్గర చేర్చుకుంటాడు, బూతులు మాట్లాడిన వాళ్ళని నెత్తిన పెట్టుకుంటాడు. ఇలాంటి వాళ్ళని మాత్రం దగ్గరికి రానివ్వడు.
మేడం, వివేక హత్య కేసు రీస్టార్ట్ అవుతుంది.
చెప్పేవన్నీ అబద్ధాలు.
సో మరి ఈ వివేక హత్య కేసులో ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళ గుండెల్లో గుబులు కూడా పుడుతుందని చెప్పి కొందరు అంటున్నారు. ఏం జరగబోతుంది అంటారు?
ఇప్పుడు అవినాష్ రెడ్డి ఫస్ట్. ఇప్పుడు సంతోషపడేది ఒక సునీత, ఒక షర్మిల.
భయపడేది ఒక అవినాష్ రెడ్డి, ఒక జగన్మోహన్ రెడ్డి.
అంటే ప్రాణహాని ఎవరికైనా ఉందంటారా మేడం? దస్తగిరిని తీసుకున్నా మరి ఇప్పుడు మళ్ళీ
ఇప్పుడు దస్తగిరి విషయంలో ఆల్రెడీ మనం చెప్పని జాగ్రత్తగా ఉండాలని సునీత, రాజశేఖర రెడ్డి గారు, రామ్ సింగ్ గారు ఇంతమంది ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఎవరు షర్మిల గారికి ప్రాణహాని ఉంది, కానీ ఆవిడ కాంగ్రెస్లో ఉండడం వల్ల ఇప్పుడు అలా అలా ఆవిడ ఉండగలుగుతున్నారు. ఆవిడ వెళ్ళిందే అందుకు కదా పార్టీ మారింది. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డిని నమ్మడానికి లేదండి. చాలా అంటే ఈ విషయంలో మాత్రం వీళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇవాళ ఎవరైతే క్వాష్ పిటిషన్ ఎదుర్కొన్నారో వాళ్ళు. కాబట్టి మనం చెప్పొచ్చేది ఒక్కటేనండి, ఈ కేసు ఎంత తొందరగా ముగుస్తుందో అంత తొందరగా వివేకా గారి ఆత్మ శాంతిస్తుంది, సునీత గారికి ఒక న్యాయం జరుగుతుంది, అదేవిధంగా షర్మిలకు కూడా ఒక రిలీఫ్ నన్ను అడిగితే. సో జగన్మోహన్ రెడ్డి కూడా జైలుకి వెళ్తారా? ఇంకొకటి సిబిఐ వాళ్ళే అన్నారు కదా, 2-3 ఏళ్ళు, 2 to 5 ఏళ్ళు అంటే చాలా చిన్న శిక్ష, మరణశిక్ష వెయ్యాలి అని. సో మరి మరణశిక్ష వేస్తే ఎవరికి వేస్తారు? అదేమంటారు, ఆ తాడుకి వేలాడబోయేది ఎవరు అనేది వేచి చూద్దాం.
ఓకే మేడం, అంటే ఇప్పుడు సూత్రధారి అవినాష్ రెడ్డి అంటారా, లేదు అంటే జగన్ రెడ్డి హస్తం కూడా ఉండొచ్చు అంటారా?
ఇక్కడ సూత్రధారులు ఒకళ్ళా ఇద్దరా? సూత్రధారి జగన్ అయితే పాత్రధారి అవినాష్ రెడ్డా, అది తేలాలి.
మరి మొత్తానికి వివేక హత్య కేసు ఒక కొలిక్కి వచ్చి దానికి తీర్పు వచ్చినట్లయితే వివేక గారి ఆత్మ శాంతి చేకూరుతుందని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.